Hello friends, welcome back to our channel Mini Star Sagar vlogs. అయితే నేను ఈరోజు మా బంజారా అంటే బంజారా స్టైల్లో బంజారా డ్రెస్ వేసుకుంటున్నా అన్నమాట. ఎట్లుంటుందో నాకు కామెంట్ చేయండి.
ఎప్పుడైనా వేసుకున్నాను?
అండ్ వేసుకోలే, ఎట్లుందో నాకు కామెంట్ చేయండి.
ఇదే ఫస్ట్ టైమా? ఏ
అండ్ అలాగే
ఒక్క బంజారా అయి ఉండి బంజారా డ్రెస్ వేసుకోలేదంట ఇన్ని సంవత్సరాల నుంచి.
అంటే అప్పుడు వేసుకున్న డ్యాన్స్ చేసినప్పుడు స్కూల్లో, కాలేజ్లో వేసుకున్నా, కానీ పిక్స్ దిగలే.
మరి వేసుకున్నావు అయితే వేసుకున్నావు ఒకసారి అయినా.
అండ్ మా ఒక తండా అనమాట. ఈ విలేజ్ నేమ్ కూడా చెప్తా. అండ్ అలాగే నాకు చాలా మంది మొన్న వీడియోలో కామెంట్ చేసిర్రు అనమాట, మీకు తమ్ముడు లేడా ఎందుకు అట్లా అంటుర్రు అని. ఉంటాడు లేడో అది కూడా చెప్తా.
తమ్ముడున్నాడో లేడో చెప్తుంది
అండ్ నేను డ్రెస్సింగ్ స్టైల్ అంటే రెడీ అవుతున్నా ఇప్పుడు, ఎట్లా రెడీ అవుతానో చూడండి, ఓకేనా? ఇది చోట్ల అంటారు దీన్ని, చోట్ల జుట్టు వేసుకుంటారు అన్నమాట.
చోట్ల.
ఇప్పుడు జుట్టు ఎట్లా వేసుకుంటానో చూడండి, సరేనా?
అయితే ఏమన్నదంటే ఒకసారి అమ్మ కూడా అలా అలా డ్రెస్ ఒకసారి నేను వేసుకుంటా అని అన్నది అమ్మ. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి వేయించాలి అమ్మకి.
అవును,
ఎందుకో కానీ మీ కల్చర్ అంటే అమ్మ బాగా ఇష్టపడుతుంది.
అందరికి ఇష్టమే మా కల్చర్.
She my మర్దల్
మర్దల్ ఇది బరువు ఉంటుంది తెలుసా, ఇక్కడ పట్టుకోవాలి.
ముయ్యి అన్నట్టు. అది వెండా?
వెండిదే కావచ్చు.
వెండిదే.
ఒక రెండు గంటలు అవుతుంది మరి ఇది వేసుడు.
అంటే ఆమెకి రాదు కదా, ఫస్ట్ టైం వేస్తుంది
ఇగో మా జాని బాబు ఇగో చూడే.
జుట్టు.
ఇగో వీళ్ళ చెల్లెకి అత్తలేదని వీళ్ళ నానమ్మ దగ్గర, ఏమవుతుంది నీకు?
అమ్మమ్మ
అమ్మమ్మ దగ్గరికి వచ్చింది. ఇప్పుడు వీళ్ళ అమ్మమ్మ ఎత్తుంది.
నా కలకాకి
ఎప్పుడైనా వేసుకున్నావా బాబా?
నేనా వేసుకున్నా.
కానీ ఈ కాలంలో వేసుకుంటలేరుగా ఈ కాలం వాళ్ళు.
నడుమ చీర కట్టుకున్నా కానీ అదే ఉండే.
అంతేనా? ఇక రాను రాను వేసుకోరు కావచ్చు ఇక ఇదంతా మర్చిపోతురు.
అంతా మళ్ళా తీసుకొన్నా.
మా జాన్ ఫస్ట్ టైం వేసుకుంటుందంట.
यार
ఏగి
సార్ నవ్వు ఎందుకు?
పూజీ
పామి అయితే సరే.
పూజీ ఓळखेनी कुठला तो ह्या
ఓయమ్మ
సగం బంజారా లుక్ వచ్చింది అప్పుడే.
देगा
వచ్చింది. మీ మీ అమ్మమ్మ లెక్కన కొడుతున్నావు నువ్వు కూడా.
काटा काटा
ఏంటిది
కంటే కనియా కథ ఎవరికి నాకు రావు రావు.
నీకే అంతేనా? మా బామ్మరి దానికి వచ్చారు నీకు వచ్చా నీకు పాటలు.
మాకేడ వస్తుంది లేడీస్ లకి.
మా జ్యువెలరీ బయట
మొత్తం మొత్తం ముసలాళ్ళకు మొత్తం ముసలాళ్ళకు బొట్టు పెట్టింది మా నాన్నమ్మ.
వీటిని ఏమంటారు మరి?
కాయ అడిగి చోంగడి అంటారు.
చాంగడి అట్నే ఉంటుంది అది దాని మీద.
అవునా? నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా?
నేను వేసుకోలే.
ఓయమ్మ ఇంకా ఇంకా రెడీ అయిపో చెల్లి. ఇక జాన్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. ఎట్లుందంటే ఇక నేను చెప్పే కంటే ముందే మీరే చూసేయండి. నేను చెప్పా, మీరు చూసి ఎట్లుందో కామెంట్ చేయరు, ఓకేనా? శ్రీ శ్రీ మినిస్టర్ సాగర్ గారి భార్య మినిస్టర్ జాను గారు వచ్చేస్తున్నారు. హో
క్యారీ బొమ్మోణి మా గావడి చరారో బాపు సేవాలాల.
ఏ
ఓ గాజులు గంత బరువున్నాయా? బరువున్నాయా అవి?
బరువున్నాయి బాగా. అమ్మో వీళ్ళు రోజు ఎట్లుంటారో ఏమో కానీ ఇక అర్ధ గంట గంటకి చుక్కలు కనబడుతున్నాయి.
చూడు గాజులు.
నాకెందుకు కానీ జాను వాళ్ళ కల్చర్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. కానీ రాను రాను ఏమవుతుందంటే జనరేషన్ మారుతున్న కొద్దీ ఇది కూడా అంతరించిపోతుందేమో అని అనిపిస్తుంది నాకైతే.
ఏ అంతరించట్లే, చాలా మంది ఇప్పుడు కొత్తగా బాగా మంది
ఎందుకంటే అంటే నేను అంటే ఆ టైంలో అమ్మ వాళ్ళు చెప్పారు నాకు, ఆ టైంలో చాలా మంది చిన్న నుంచి పెద్ద వరకు టోటల్ ఇదే వేసుకునే వాళ్ళంట. ఈ కాలంలో అయితే ఓన్లీ ఇట్లా పెద్దవాళ్ళు వేసుకుంటారు.
ఇప్పుడు
ఇక పెద్దవాళ్ళ దాంట్లో కూడా కొంతమంది వేసుకుంటలేరు అన్నమాట.
ఈ పెద్ద ముసలి వాళ్ళకంటే ఇప్పుడు మా అమ్మ ఏజ్ ఉన్న వాళ్ళైతే ఇలాంటి డ్రెస్ మీద బాగా, అంటే
మా అత్తమ్మ వేసుకున్న అత్తమ్మ అంటే నేను ఒక్కసారి వేసుకోలేను, వేసుకోమంటే వేసుకో.
ఇది మా పిన్నిది, మా పిన్ని కొనుక్కున్నదంట. ఇప్పుడు అందరూ మా అమ్మ ఏజ్ వాళ్ళే బాగా మంది కొనుక్కుంటుర్రు అన్నమాట. ముసలి వాళ్ళకంటే ఇప్పుడు వాళ్ళే పండుగలకి ఫంక్షన్స్కి వాళ్ళే ఇలా రెడీ అవుతుర్రు.
అయితే ఒక విషయం చెప్పాలా, జాను నీ పెళ్లి చేసుకోకంటే ముందు వీళ్ళ ఎస్టీ సాంగ్స్ అంటే నాకు మా చిన్నన్నయ్యకు ఫుల్ అంటే ఫుల్ ఇష్టము. అది మాకు అర్థం కాకపోయినా ఆ మ్యూజిక్ తోటి ఆ ఆ సాంగ్స్ తోటి మంచిగా అంటే మంచిగా అనిపిస్తుండే. ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ లేవగానే మా అన్న ఎస్టీ సాంగ్స్ పెడుతుండే. దాదాపు ఒక రెండు గంటల దాకా అవే పాటలు వినేటోళ్ళము. నేను అనుకోలే ఒక ఎస్టీ అమ్మాయి నాకు భార్యలాగా వస్తుందని, ఒక ఎస్టీ అమ్మాయి నాకు భార్యలాగా వస్తుందని. అంటే అంటే ఆ దేవుడు ఆ ఊకే ఆ పాటలు వినడం వల్ల మమ్మల్ని ఇలా కలిపిండేమో, మమ్మల్ని ఇలా కలిపిండేమో కదా. ఎట్లుంది జానిలా?
ధిమి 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 నాచ్ జరా ధిమి నాచ్ ఏ యా అడి మేడి రో నాచ్ ధిమి ధిమి నాచ్ జరా ధిమి నాచ్ ఏ చుమ్మారే చుమ్మ చక్క పాయ్యో సే ఫళన ఘావు తో గాళదా చుమ్మ పిలోని వేల వేజయాడి తారకాది ధరతిరో ధూడ భారి తూక పాయ్యో సే ఫళన తీజ తో బొరాల చుమ్మారే చుమ్మ చక్క పాయ్ పిలోని వేల వేజయాడి తారకాది ధరతిరో ధూడ భారి తూక.
అండ్ ఫైనల్గా నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా కష్టపడి రెడీ అయినా నేనైతే చాలా.
ఈ కష్టానికైనా మీరైతే దాదాపుగా లైక్ల మీద లైక్లు కొట్టాలి అని అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా కొట్టురు, ఓకేనా? ఇక చెప్పు, ఏమైనా మాట్లాడేదంటే మాట్లాడేసి
అండ్ నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి, నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. నాకు తెలిసి బాగున్నా అని కామెంట్ చేస్తారు కావచ్చు. అండ్ వీడియో మాత్రం బాగా మంది
షేర్ చేయండి. మా మీలో ఎవరైనా ఎస్టీ వాళ్ళు ఉంటే, మీలో ఎవరైనా ఎస్టీ వాళ్ళు ఉంటే జాను కూడా ఎస్టీఏ అని షేర్ చేయండి, ఓకేనా?
ఇది ఏందో ఏమో హాస్ అంట, మస్తు గడుతుంది.
ఇది ఇది ఏంటిది, మస్తు బరువు ఉంది ఇది. అమ్మో ఒక కిలో దాకా ఉంటుంది కావచ్చు.
ఇగో ఈ బలియతోని ఇక్కడ మస్తు ఇబ్బంది అవుతుంది.
జాన్ షాక్ అవుతుంది. ఒకసారి పాపకి ఒకసారి ఎత్తుకుంటుంది.
పాపా మొన్న వీడియోలో చాలా మంది కామెంట్ చేసారు కదా, మీకు బ్రదర్ లేరా బ్రదర్ లేరా అని. సో నాకు ఓన్ బ్రదర్ ఉన్నాడు. అంటే ఆ వీడియోలో ఎట్లా మాట్లాడిర్రో అర్థం కాలే. అంటే
అంటే ఆ వీడియోలు ఎట్లా మాట్లాడారంటే కొడుకుల కన్నా బిడ్డలే వేడుతారు అని అనుడికి వాళ్ళందరూ తమ్ముడు లేదా అని అన్నారు.
ఆ బిడ్డలే అట్లా.
సో జానికైతే సొంత తమ్ముడు ఉన్నాడు.
నాకైతే తమ్ముడు ఉన్నాడు. మా తమ్ముని ఫోటో పెడతా కావాలంటే చూడు, ఓకేనా? ఇగో కార్తిక్, ఇది మా ఫ్యామిలీ ఫోటో,
ఇగో
మా తమ్ముడు. ఇగో నాకైతే బ్రదర్ ఉన్నాడు.
ఇప్పుడు మీ మీ ఊరు చెప్పిగా,
అండ్ మా విలేజ్ వచ్చేసి, మా తండ వచ్చేసి తుంబావి తండ అన్నమాట.
మీది ఒక తండ, డిస్టిక్ చెప్పు.
డిస్టిక్ యాదాద్రి భువనగిరి, మండల్ వచ్చేసి నారాయణపురం మండల్. సరళ మైసమ్మ టెంపుల్ మీకు ఆల్రెడీ తెలుసు కావచ్చు, ఫేమస్ అనమాట. సో దాని పక్కన విలేజే మా విలేజ్, అంతే. ఇంకేమైనా చెప్పాలా?
చెప్పేది ఉంటే చెప్పేసి ఇంకా.
ఏం లేదు.
ఇగో వీళ్ళ సేమ్ కదా, ఇద్దరు సేమ్ కొడుతురు కదా.
నాయనమ్మ
ఇగో వీళ్ళ అమ్మ. మా పాప షాక్ అవుతుంది. ఎట్లుంది అత్తమ్మ నీ బిడ్డ ఎట్లా కొడుతుంది?
మంచిగానే ఉంది.
నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా అది?
నేను వేసుకోలే,
వేసుకుంటావా?
వేసుకుంటావా?
నాకేమొద్దు.
రానున్న కాలంలో వేసుకుంటావా?
అండ్ మా అక్క అయితే సేమ్ మా నాయనమ్మ లెక్కనే ఉంటది. మా అక్క ఫోటో ఇందులో పెడతాం చూడండి, ఓకేనా?
ఏ.
బంజారా బాయ్.
ఇగో వీళ్ళ దాంట్లో ఇది బాయ్స్ వేసుకుంటారంట, ఇది గర్ల్స్ వేసుకుంటారు. ఆల్మోస్ట్ నేను ఒక టూ టైమ్స్ వేసుకున్నా ఇది పండగలకి, కానీ ఎందులో పోస్ట్ చేయలే అన్నమాట. జరు
నడుచుకుంటా పోదామా?
ఏ మంచిగుందా?
మంచిది.
నాకు అందుకే మస్తు బరువు ఉంది ఇదైతే. ఇదే ఇంత బరువు ఉందంటే ఇది ఎంత ఉండాలా? ఇట్లా కనబడుతున్నాయి చూడు, ఇవన్నీ వెండి అంట.
ఇగో ఇది పైసలు, ఇగో పైసలు ఇరవై ఐదు పైసలు అంట.
ఇగో నేను జాను కొన్ని ఫోటోలు దిగుతాము, ఆ ఫోటోలు పెడతాము చూడురి, ఓకేనా? ప్లీజ్ అట్లీస్ట్ ఈ వీడియో కొంచెం వైరల్ చేయండి, ఓకేనా?
అండ్ ఓకేనా?
షేర్ చేయండి, లైక్స్ కొట్టండి.
సరేనా?
చూసినాక వెంటనే లైక్స్ కొట్టిరనుకో ఆటోమేటిక్గా వీడియో అనేది వైరల్ అవుతుంది అన్నట్టు.
ఇగో నాకు మస్తు ఇబ్బంది అవుతుంది, తీసేసా నేను. బాయ్.
ఫోటోలు దిగుతాం ఇప్పుడు.
ఓకే.
दोई भळण भर हिंड सिमर बा दोई भळण भर हिंड.